హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే mutton fryని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అందరూ mutton ని కర్రీగానే ప్రిపేర్ చేసుకుంటారండి, ఫ్రైగా ఎక్కువగా ప్రిపేర్ చేసుకోరు. కానీ నేను చూపిస్తున్న ఈ రెసిపీ ప్రకారం కనుక మీరు mutton fry చేసుకున్నారంటే మీకు mutton curry కంటే కూడా ఈ ఫ్రైనే ఎక్కువగా ఇష్టపడతారు. అంత బాగుంటుంది దీని టేస్ట్. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మరి మీకు కూడా ఇదే టేస్ట్ రావాలంటే కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా నేను ఇక్కడ పావు కిలో mutton తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కుక్కర్ తీసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి, అడుగంటకుండా ఉండడం కోసం. అలాగే ఈ నూనెలో హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న mutton ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు mutton ముక్కల్ని బాగా కలుపుకుంటూ ఉండాలండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఇందులోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, muttonలోని వాటర్ అంతా కూడా బయటికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా 2 యాలకులు, 3 లవంగాలు, ఒక అంగుళం దాల్చిన చెక్క కూడా వేసుకొని హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇలాగ మసాలా దినుసులు వేసుకోవడం వల్ల వాటి ఫ్లేవర్ అంతా కూడా muttonలోకి దిగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదండి, mutton చక్కగా ఉడికిపోయింది. ఇంతకంటే ఎక్కువ ఉడికించుకున్నారంటే గనక mutton fry చేసుకునేటప్పుడు పీస్ పీస్గా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 4 లవంగాలు, ఒక అంగుళం దాల్చిన చెక్క, అలాగే 3 ఇలాచి కూడా వేసుకొని వీటిని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను 5 ఎండుమిర్చి తీసుకున్నానండి. అది కూడా గుంటూరు మిరపకాయలు కదా, కారం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదండి, ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే జస్ట్ ఒక్క 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసానండి. రుచి కోసం ఈ కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటిని దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఈ స్పైసెస్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మెత్తటి పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. అది చక్కగా మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కనుక మీకు రుచి చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు ఉడికించుకున్న muttonని వాటర్తో సహా ఇందులోకి వేసుకోవాలి.
ఈ వాటర్ని అస్సలు తీసేయకూడదండి, ఎందుకంటే మటన్లోని సారం అంతా కూడా వాటర్లో దిగుతుంది. ఈ వాటర్ తీసేసారంటే కనుక మీకు ముక్కలకి రుచి అనేది ఉండదు. కాబట్టి వాటర్ని కంపల్సరీగా ఇందులోకి వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 4-5 నిమిషాలు కలుపుకున్నారంటే కనుక ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా ఎగిరిపోతాయండి. అప్పటి వరకు వీటిని ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. వాటరు హాఫ్ క్వాంటిటీకి వచ్చినప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులోకి వేసుకోవాలండి. ఎందుకంటే ఇలా వాటర్గా ఉన్నప్పుడే మసాలా పొడి వేసుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా ముక్కలకి చాలా బాగా పడతాయండి. మీరు డ్రై అయిన తర్వాత వేసుకుంటే ముక్కలు పడుతుంది కానీ ఫ్లేవర్ అనేది దిగదు. ఆల్రెడీ మనం mutton ఉడికించుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నామండి. అలాగే ఈ గ్రేవీ అంతా కూడా దగ్గరగా అవుతున్నప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలాగా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మంటని సిమ్లో పెట్టేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న 3 గ్రీన్ చిల్లీస్ని కూడా వేసుకొని ఇది పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఇది ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది, ఇంకా కొద్దిగా తడి ఉంది. ఇలా ఉన్నప్పుడే ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు అలాగే అరకప్పు కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా మరొక 2-3 నిమిషాలు కనుక ఫ్రై చేసుకున్నారంటే మనకి ఫ్రై అనేది ఇదిగో ఈ విధంగా వచ్చేస్తుంది పూర్తి డ్రైగా. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఇది మీరు రసం, సాంబారు, పప్పుల్లోకి సైడ్ డిష్గా నంచుకున్నా చాలా బాగుంటుంది. లేదు ఉత్తన్నంలో కలుపుకుని తిన్నా కూడా ఎంతో రుచిగా ఉంటుంది. మరి చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.